Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ అండ్ అలాగే ఈ వీడియో ద్వారా ఒక కొత్త టొమాటో తోట ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియో ఇరవయో తేదీ వచ్చిందండి ఈ మంత్. అండ్ ఈరోజు అనంతపురం టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే గనక రెండు లక్షల పంతొమ్మిది వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. Two lakhs nineteen thousand plus boxes. And ఈ వీడియో వచ్చేసి మొలకల చెరువు ఏరియాకు సంబంధించినటువంటి టమోటో క్రాప్ అండి. అండ్ విలేజ్ నేమ్ వచ్చేసి పెద్ద అంగడి వారిపల్లి అండి. పెద్ద అంగడి వారిపల్లి విలేజ్ నేము. అండ్ ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తున్నాను. అంటే అనంతపురం టొమాటో వీడియోస్ ఎట్లాగో పోస్ట్ చేయడం లేదు కాబట్టి సో ఒక ఒక తోట అంటే రోజు ఒక తోట ఇన్ఫర్మేషన్ అనేది తెలియచేద్దామనేసి నా ఇంటెన్షన్. అండ్ ఫార్మర్ అన్న నేమ్ నాగరాజు అండి. తోట అయితే చాలా మంచిగా ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. అంటే ఇప్పుడు వచ్చేసి వర్షాల కారణం చేత మచ్చ డ్యామేజ్ సో ఇలా చాలా అవుతున్నాయి కదండి, అలాంటి ప్రాబ్లం ఏమీ లేదు అని చెప్పొచ్చు. చాలా మంచిగా ఉంది అండ్ మంచి ప్రైజెస్ అందాలని ఆశిస్తున్నాను. అండ్ ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క టోటల్ టమాటా స్టాక్ రెండు లక్షల పంతొమ్మిది వేల ప్లస్ బాక్సెస్. అండ్ ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.